హరే కృష్ణ. నా పేరు గోపాలకృష్ణ. సిరులను కూర్చే శ్రీలక్ష్మి పూజకురారండి, సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. కొలిచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా, దయతో బ్రోచే కరుణాసాగరి, దయతో బ్రోచే కరుణాసాగరి, పావన వటముల శరణం అనుచు శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. అష్ట కష్టములు బాపీ తల్లి బాపీ తల్లి, అష్టైశ్వర్యములొసగే తల్లి ఒసగే తల్లి, అష్టలక్ష్మిగా అవనిలో వెలిగే అష్టలక్ష్మిగా అవనిలో వెలిగే విష్ణు మనోహరి కరుణాసాగరి శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. సౌభాగ్యములను కూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి, ధనకనకాదుల నొసగే తల్లి శ్రీధనలక్ష్మి, శ్రీధనలక్ష్మి నోమును నోచే, శ్రీధనలక్ష్మిని నోమును నోచే, వేడిన వారల బ్రోచే జనని శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. శ్రీధనలక్ష్మిని కొలిచిన ఇంట స్థిరముగాలరును సిరి సంపదలు, శ్రీధనలక్ష్మిని కొలిచిన ఇంట స్థిరముగాలరును సిరి సంపదలు, శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యము ఎన్నో జన్మల నోముల ఫలము శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలు సగే ధనలక్ష్మికి సేవలు చేయండి. దారిద్ర్యమును ధ్వంసం చేసి వైభోగములను కూల్చే తల్లి, దారిద్ర్యమును ధ్వంసం చేసి వైభోగములను కూర్చే తల్లి, శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెన, శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెన, ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ శ్రీలక్ష్మి లక్ష్మి పూజకురారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మి పావన చరితం. ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మి పావన చరితం. దయగనవమ్మ వైభోగలక్ష్మి, దయగనవమ్మ వైభోగలక్ష్మి, మా సర్వస్వం నీవే ననుచు శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. సిరులను కూర్చే శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. హరే కృష్ణ.